భారత వాతావరణ శాఖ కీలక అప్డేట్ ప్రకటించింది. బంగాళాఖాతంలోని ఈశాన్య ప్రాంతంలో అల్పపీడనం ఏర్పడింది. ఆ అల్పపీడనం ఈశాన్య దిశగా కదులుతూ ఉంది. యానాం నుంచి ఆంధ్రప్రదేశ్ మీదుగా ఒరిస్సా వైపు ప్రయాణం చేస్తూ ఉంది. రాబోయే మూడు రోజుల్లో అంటే బుధవారం నుంచి బుధవారం, గురువారం, శుక్రవారం ఈ దక్షిణ ఉత్తర కోస్తాల్లో ఓ మాదిరి నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఇక తెలంగాణలోని అనేక ప్రాంతాల్లో కూడా ఈ అల్పపీడన ప్రభావం, ఋతుపవనాల ప్రభావంతో మూడు నుంచి నాలుగు సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. తెలంగాణలోని నైరుతి ఈశాన్య ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. అల్పపీడన ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని కోస్తాలోని అన్ని ప్రాంతాల్లో, రాయలసీమలో అక్కడక్కడ కూడా ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం కూడా తెలిపింది. బుధవారం సాయంత్రం నుంచి మొదలై శుక్రవారం సాయంత్రం, శనివారం ఉదయం వరకు అతి భారీ వర్షాలు కూడా అక్కడక్కడ నమోదయ్యే అవకాశం ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో ఈ అల్పపీడనం ఎటు కదులుతుంది అనే దాని మీద మరో వీడియో చేస్తున్నాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.